ఇది మరి మామిడి మన తేనె మంచు వస్తుంది, దానికి ఏమి పెస్ట్ కంట్రోల్ అవుతుంది?
ఇప్పుడు మీకు అంటే తేనె మంచు ఇంతకుముందు చెప్పినట్టు ఒక్క ఇప్పుడు మీరు ఇమీడియట్గా వచ్చిన తర్వాత బాగా సివియర్ ఫామ్లో ఉందనుకోండి, కెమికల్ కంట్రోల్కి మనకేంటంటే మీకు మార్కెట్లో బ్యూప్రోఫెజిన్ అనేటువంటి మందు, అంటే మూల పదార్థం కలిగినటువంటి మందును ఏదైనా మీరు పిచికారీ చేసుకోవచ్చు, బ్యూప్రోఫెజిన్ అనేటువంటి మందును. అదే కాకుండా కూడా మీకు ఇమిడా ఇమిడాక్లోప్రిడ్ అయినా పర్లేదు, ఈ ఫిప్రోనిల్ మనకి ఈ మనకి ఇది ఇమిడా ఇమిడాను ఫిప్రోనిల్ మిక్చర్ చేసినటువంటి మందులు కూడా మార్కెట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు పిచికారీ అంటే ఒకటి మార్చుకుంటూ ఇంకోటి మార్చి, ఒకటే రకం మందు కాకుండా మీరు మార్చుకుంటూ మార్చుకుంటూ కొట్టండి. కొట్టినట్టయితే మీరు ఒకటి ఏంటంటే మీరు చెట్టుకి ఇమీడియట్గా కొన్ని మీకు ఏంటంటే ఈ స్టిక్కీ ట్రాప్స్ కూడా కట్టుకోండి. కట్టుకున్న తర్వాత కూడా ఈ మందులు మందులు ఇమీడియట్గా మీకు ఏంటంటే కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి మీరు ఈ మందులు ఏదైనా పిచికారీ అందులో కానీ చేసినప్పుడు కూడా మీరు ఇవి వేప సంబంధించినటువంటి మందును ఒక రెండు ఎంఎల్ కలుపుకొని కొట్టినట్టయితే కూడా నివారించుకునేటట్టు అవకాశం ఉంటుందండి.
ఇప్పుడు మీరు ఇంతకుముందు మాట్లాడినట్టు కవర్స్ సంబంధించి మాట్లాడింది, అంటే ఒక ఈ పండుకు సంబంధించిన విలువ కూడా పెరిగే అవకాశం ఉంటుంది, దాని అంత క్వాలిటీగా పెరుగుతుంది.
అవునండి.
సో అది ఏ దశలో ఆ పండుగ కట్టాల్సి అవసరం?
ఇప్పుడు మీరు కచ్చకాయ సైజుకి వెళ్ళి కూడా మీరు కట్టుకోవచ్చు. కచ్చకాయ సైజు చిన్న కొద్దిగా కొంత గోలీకాయ సైజు, కచ్చకాయ సైజు అయిన తర్వాత కూడా మీరు ఈ కట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది మనకి. ఆ సైజులో అయితే మనకి ఏంటంటే త్రిప్స్ అటాక్ ఇవన్నీ కూడా మనం పిచికారీ తగ్గించుకోవచ్చు. కొద్దిగా సైజు పెద్దగా అయిన తర్వాత కూడా మీరు కట్టుకున్నా కూడా మంచి నాణ్యమైన కాయ వస్తుంది. కానీ మనకి ఏంటంటే చాలామంది రైతులు చెప్పినప్పుడు సార్ పెద్ద చెట్లలో కట్టుకోవడం కష్టం అంటారు. ఒకటే ఏంటంటే మనం నేను అందుకొరకే మీకు చెప్తున్నాను, చెట్లు పెరిగినాయంటే మనకి మామిడి తోటలో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే మనకి కాయలు అంటే మీకు నేను చాలామంది రైతులను చూస్తున్నాను కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన చెట్లు బాగా ఎత్తు పెరిగితే కాయలు తెంపడానికి కూడా మనుషులు దొరకడం లేదు. కాబట్టి మనకేంటంటే చెట్టును హైట్ను బాగా తగ్గించుకోవాలి. తగ్గించుకోవడమే కాకుండా మనం ఏం చేయాలంటే మీకు వీలైనంత వరకు ఈ స్టాండ్స్ దొరుకుతున్నాయి, స్టాండ్స్ తోటి వీలైనంత వరకు చెట్టుకు కనపి అంటే మీకు ఈ ఉన్న చెట్లన్నీ చుట్టూ ఉన్న కాయలన్నిటికి కూడా మీరు ఈ కవర్లు కట్టుకున్నట్టయితే చాలా మట్టుకి ఈ రసాయనిక మందులను తగ్గించుకొని మంచి నాణ్యమైన కాయను పొందేటట్టు అవకాశం ఉంటుంది.
సార్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రూనింగ్ ఒకటి, పిందె దశ, పూత దశ, తర్వాత పిందె దశ, ఇట్లా రకరకాల దశలు ఉన్నాయి. ఈ దశల వారీగా చూసుకుంటే కనుక ఒకసారి వివరంగా చెప్తారంటే దశల వారీగా రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది చాలా మంచి ప్రశ్న. ప్రూనింగ్ ఎప్పుడు చేయాలి? ఇప్పుడు చేయొచ్చా? చేయకూడదు. ఎప్పుడు చేయాలి? ఇప్పుడు మీరు జూన్, జూలై, ఆగస్ట్ లోపల కంప్లీట్ చేసుకోవాలి. అంటే మనకు ఎప్పుడైనా చెట్టుని మనకేందంటే అది కొమ్మలు ఏ కొమ్మలు ఉంచాలి, ఏ కొమ్మలు తీసేయాలన్నది మనం జూన్ జూలై లోపలనే మనం డిసైడ్ చేసేసేయాలి. అందుకొరకే మీరు ఎందుకు ఇంతకుముందు చెప్తున్నట్టు చెట్టు ఎత్తు కట్ చేయాలన్నా సెంటర్లో కొమ్మ తీసేయాలన్నా అది జూన్ జూలై మాసంలోనే మనం చేసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి, కాయలు తెంపిన తర్వాత ఏమన్నా అంటే మనకు అన్ని తొడిమెలు ఉంటే కూడా వీలైనంత వరకు కిందికి అందేటువంటి తొడిమెలు అంటే మన కాయ కాసిన తొడిమెలు తీసేసి మీరు తర్వాత చిన్నగా ప్రూనింగ్ చేసుకొని ఎరువులు వేసుకొని, ఒకవేళ ఇట మనకి వర్షాలు పడలేదనుకోండి నీరు ఇచ్చినట్టయితే అప్పుడు ఏమైందంటే కొత్తిగురు వస్తుంది. ఆ కొత్తిగురు మనకు ఆరు నుంచి ఏడు మాసాల మంచి ముదిరి మనకి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అంటే మీకు ఎర్లీ ఫ్లవరింగ్ కూడా కొద్దిగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అప్పుడే ప్రూనింగ్ చేసుకొని మంచి ఎరువులు వేసుకొని అప్పుడే మీకు ఈ మనకు మల్టీ న్యూట్రియంట్ అంటే మైక్రో న్యూట్రియంట్ కూడా స్ప్రే చేసుకున్నట్టయితే మంచి చిగురు వచ్చేసేసేసి బలమైన కొమ్మలు తయారవుతాయి. అప్పుడు మనకి ఈ జనవరి ఫిబ్రవరిలో బలమైన పూత వస్తుంది. బలమైన పూత వచ్చినప్పుడు మనకి ఏంటంటే బలమైన కాయలు వస్తాయి. కొద్దిగా మీకు ఈ గాలి దుమారము లేకపోతే ఈ చీడపీడలను బాగా తట్టుకొని మంచి నాణ్యమైనటువంటి కాయ అంటే ఈ ఇప్పుడు మీరు ఈ ప్రూనింగ్ అంతా కూడా మనం జూన్, జూలై, ఆగస్ట్ మాసంలో చేసుకోవాలి. ఇప్పుడు ఇక మనం ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మనకేంటంటే ఇప్పుడు మన పచ్చిపూత ఉంది. పచ్చిపూత దశ లోపల మనకేంటంటే మందులు మనం పిచికారి చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మీరు తెల్లపూత మీద తెల్లపూత మీద గిట్ట మీరు చాలామంది మేము తోటల్లో గమనిస్తుంది ఏంటంటే మందులు పిచికారి చేసినప్పుడు మొత్తం కూడా మీకు ద్రావణం లెక్క కిందికి పడేటట్టు కొడుతున్నారు. అలా కొట్టినట్టయితే మీకు పుప్పటి రేణువులంతా కూడా వాటర్ తోటి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా మీరు రైతాంగం గిట్ట గమనించినట్టయితే మీరు ఫ్లవరింగ్ టైంలో గిట్ట మీరు వర్షం పడేటప్పుడు గమనించండి, ఒక రెండు మూడు రోజుల తర్వాత పోయినట్టయితే అంతటి పుల్లటి వాసన అంటే ఫర్మెంటెడ్ స్మెల్ వస్తుంది. ఎందుకు వస్తుంది? కంప్లీట్ ఫ్లవర్ లోపల వాటర్ ఆగిపోయి అంత కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయినప్పుడు మనకి ఏంటంటే పుప్పటి రేణువులు ఉండవు, అందుకొరకే మీకు అంత కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే మనము ఆ మందు స్ప్రే కూడా ఎట్లుంటే ఫాగింగ్ లెక్క వెళ్ళాలి. అది ఇప్పుడు మీరు ఈ పచ్చి పూత మనకంటే సెట్ అయిన తర్వాత మీరు అప్పుడు మనం పిచికారు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతాంగం కూడా గమనించాల్సింది ఏంటంటే మనకి తెల్ల పూత మీద మీరు మందులు మాత్రం ఎక్కువ పిచికారి చేయకూడదు. కంపల్సరీ అనుకున్నప్పుడు తప్పదు, బాగా మాకు విపరీతమైన నష్టం జరుగుతుంది, థ్రెషోల్డ్ లెవెల్స్ మించుతుంది అన్నప్పుడు మాత్రం పొగమంచులాగానే మనం పిచ్చిక ఈ జాగ్రత్తలు వహించకపోతే మాత్రం మనం అంటే ఎందుకంటే మేము ఎందుకు చెప్తున్నామంటే రైతాంగం ఇప్పుడు చాలా మట్టికి మూడు రకాల నాలుగు రకాల మందులు విపరీతమైన మందులు పూత దశ లోపల కొట్టేసేసరికి ఇప్పుడు మా పూత సెట్ కావాలని కట్ సెట్ అయితే లేదంటే ఖర్చు కూడా అంటే మీరు ఈ మామిడి తోటలో కూడా మనకు విపరీతమైన ఖర్చు చేయకూడదండి.
అంటే దానివల్ల ఖర్చు కూడా పెరిగిపోతుంది, విపరీతమైన ఖర్చు కూడా పెరిగిపోతుంది కాబట్టి.
మనకి ఖర్చు కూడా తగ్గించుకోవాలి. ఎందుకంటే మనకి మార్క్ మార్కెట్లో కూడా ఒడిదుడుకులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాబట్టి మనకేంటంటే ఇప్పుడు ఈ నేను చెప్పినట్టు ఫ్రూట్ కవర్స్, మంచి నాణ్యమైన కవర్లు కవర్సు, అదే కాకుండా కూడా మనకు బాగా ఈ రసాయనిక ఎరువులు కాకుండా మనకేంటంటే మనకి పచ్చిరొట్ట ఎరువులు మీరు జూన్ జూలై మాసం లోపల మీరు పచ్చిరొట్ట ఎరువు జన్మేసేయండి. మీరు జన్మేసేసేసేసి మొత్తం తోటలో బాగా దున్నేసి అదే కాకుండా వాటి కట్ చేసి చెట్టు చుట్టేయండి. వేసేసి మీరు కొంచెం మీరు ఈ వేస్ట్ డికంపోజర్ కానీ లేకపోతే ట్రైకోడర్మా విరిడే కానీ ఇట్లాంటివి వేయండి. మీకు చెట్టు చుట్టూ ఎంత మంచి అన్నీ కూడా బాగా డెవలప్ అవుతాయి. అంటే బాగా డెవలప్ అయ్యి మంచి చెట్టు బలంగా తయారవుతుంది. బలంగా తయారైతే మనకి మంచి పూత వస్తుంది. మంచి పూత వచ్చినప్పుడు మనకి ఈ చీడపీడల్ని నివారించుకున్నటువంటి అవకాశం ఉంటుందండి.